Welcome to Infinito Edu Service TS and AP. మనం ఈరోజు ఒక యూత్కు నెగ్లెన్స్ చేస్తున్న మన మీద ఒక చిన్న అప్డేట్ వీడియో. అమ్మ నమస్తే అండి, మీరు ఈ ఏజ్లో కూడా ఈ ఇస్త్రీ పని చేస్తున్నారు. మీ పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి. ఏజ్ ఎంత ఉంటుంది మీది?
వరలక్ష్మి. 75 ఉంటుంది.
ఆ?
75.
75 సంవత్సరాలు. అమ్మ, మరి మీరు ఈ ఏజ్లో కూడా పనిచేస్తున్నారంటే మరి మీ కొడుకులు బిడ్డలు ఎందరు?
ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ. తాత?
తాత చచ్చిపోయిండు, 3 సంవత్సరాలు అయి చచ్చిపోయి.
ఆహా, నువ్వు జీవనోపాధి కోసం నువ్వే చేస్తున్నావు. సో యువత, తెలంగాణలోని యువత ముఖ్యంగా మరి ఏం చేస్తున్నారు? 75 ఏళ్ళ ఉన్న అమ్మ ఒక చోటు జీవనోపాధి కోసము ఇస్త్రీ చేస్తుంది. మరి మన యువత ఎంత టైం వేస్ట్ చేసుకొని మళ్ళీ ఉల్టా తల్లిదండ్రుల మీదకే ఇప్పుడు నాకేం చేసింది మమ్మీ డాడీ అంటారు. తల్లి చేసిన కష్టాన్ని ఎవరు అంచనా వేయలేరు. అది కోట్లు కూడా విలువ కట్టలేనంత విలువైన అమ్మ యొక్క ప్రేమ కావచ్చు, అమ్మ యొక్క సాక్రిఫికేషన్ కావచ్చు. మరి యువత ఖచ్చితంగా మీరు మేల్కొనండి. ఏ రోజైతే మీరు టైం వేస్ట్ చేస్తున్నారో అలాంటి టైం వేస్ట్ చేయకుండా రాబోయే రోజులు టెక్నాలజీ మారుతుంది, ఏఐ టెక్నాలజీ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మారి మీ యొక్క రోజు చేసే టైం వేస్ట్ చేయకుండా మీరు మీ మీ రంగాలకు సంబంధించిన విషయాల మీద దృష్టి తెంచి, మనకు ఆన్లైన్లో ఎంతో ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మనకు యూట్యూబ్లో కావచ్చు, గూగుల్లో కావచ్చు, చాట్‌జీపీటీలో కావచ్చు. సో దాన్ని బేరీజు వేసుకొని మీరు అప్డేట్ కాండి. మీకేమైనా సహాయ సహకారాలు అంటే మా ఇన్ఫినిటో ఫౌండేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మేము సర్వీసు, వెసులుబాటు, తోడ్పాటు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. భరత్ మాతాకి జై.